Hi friends, welcome to our channel. ఇక షీలా డార్లింగ్ అయితే వెళ్తూ వెళ్తూ కొంతమంది గుండెల్లో పెద్ద రాయి విసిరేసి వెళ్ళిందనే చెప్పాలి. సత్యమేమో ఇంట్లో కొడుకులందరినీ పిలిపించి, నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నానురా, పైన టెర్రస్ మీద ఒక పెంట్ హౌస్ని నేను నిర్మించాలనుకుంటున్నాను అనటంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి మీరేమీ నాకు డబ్బులు ఇవ్వక్కర్లేదురా, నా పెన్షన్ డబ్బులతోనే కడదామనుకుంటున్నాను అని అనగానే బాలు, వద్దు నాన్న, పెన్షన్ డబ్బులు మీకు మాత్రమే, ఈ వయసులో మీకు డబ్బులు అవసరపడతాయి, అవి మీ దగ్గరే ఉంచుకోండి, మాకు అలవాటైపోయింది కదా, మేము ఎక్కడో ఒక చోట పడుకుంటాంలే, మా గురించి మీరెందుకు అంత డబ్బు ఖర్చు పెట్టడం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే సత్యం, లేదురా అది కరెక్ట్ కాదు, మీకు కూడా ఒక ఇల్లు ఉండాలి కదా, పడుకోవటానికి గది లేకపోతే ఎలాగ చెప్పండి అని అనగానే, వద్దు మావయ్య, వద్దంటే వద్దు, మాకు అలవాటైపోయింది అని మీనా కూడా అంటూ ఉంటుంది కదా. పక్కనున్న రోహిణి అయితే ఈ వయసులో పెన్షన్ డబ్బులతో ఈ బాలుగడికి ఒక గది కట్టించేస్తే రూపాయికి పాపాయికి కొడుకుల దగ్గర చేయి చాసుకొని బతుకుతారా మీరు, అది ఎంతవరకు కరెక్టు, వద్దంటే వద్దు అని అనగానే, హలో ప్రభావతి, మా నాన్నకు అంత అవసరం ఏమీ లేదు, చేయి చాస్ చేయి చాచుకొని బతికే అలవాటు అదిగో నీ ముద్దుల కొడుకు ఆడికి ఆ మనోజ్ గాడికి ఉంది, నాన్న మీరు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అంతే అని చెప్పేసి అనటంతో అవును మావయ్య అని మీనా కూడా గట్టిగానే చెప్తుంది. అయితే నా దగ్గర ఒక పరిష్కారం ఉందర్రా, మీరందరూ వింటానంటే తప్పకుండా చెప్తాను, విని తీరాల్సిందే అని అనటంతో చెప్పు షీలా డార్లింగ్, ఏంటా పరిష్కారం అని అనగానే, ఇప్పుడు మీ సమస్య ఏంటి, ముగ్గురు కొడుకులకి రెండు బెడ్రూమ్లు మాత్రమే ఉన్నాయి, ముగ్గురు కొడుకులు కూడా బెడ్రూముల్లో పడుకోవాలి అంటే ఒక పది రోజులు అందరూ కూడా హాల్లో పడుకొని తీరాల్సిందే అని అనగానే నాకు అర్థం కాలేదు అని మనోజ్ అనగానే, ఒరే దున్నపోతూ నీకెందుకు అర్థమవుతుందిరా, మెదడు ఇక్కడ పెట్టుకొని విను, ఏం చేయాలి అంటే ఇంతకాలం మీనా వాళ్ళు కింద పడుకున్నారు కదా హాల్లో, ఒక పది రోజులు నువ్వు ఈ రాత్రి నుంచే నీ బెడ్రూమ్ని ఖాళీ చేసేసి హాల్లో పడుకో, ఆ పది రోజులు బాలు మీనా వాళ్ళు రూమ్లో పడుకుంటారు, ఆ తర్వాత శృతి రవి వాళ్ళు కింద పడుకుంటారు, అప్పుడు మీరిద్దరూ పైకి వెళ్ళి నిద్రపోండి, ఇలాగా ఎవరో ఒకరు రోజులో పది రోజులు మాత్రం హాల్లో పడుకొని తీరాల్సిందే, అప్పుడు ముగ్గురు కొడుకులకి కూడా సమానంగా ఉంటుంది అని చెప్పేసి అనగానే ఇక కుదరదంటే కుదరదని అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా నా మాటే శాసనం అని చెప్పి అందరికీ కూడా నోరు మూపిస్తుంది కదా షీలా డార్లింగ్. వెళ్తూ వెళ్తూ మీనాకి భర్తతో కలిసిమెలిసి ఉండమని చెప్పేసి, ఇక పిల్లల గురించి కూడా ఆలోచించమని చెప్పేసి చక్కగా ఫ్రీ బస్లోనే వాళ్ళ ఊరు వెళ్ళిపోతుంది షీలా డార్లింగ్. ఆ తర్వాత వచ్చేసేసి ఇక నైట్ వచ్చేసి వీళ్ళంతానేమో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి చూసుకుంటారు కదా రోహిణి వాళ్ళు, దానికేమో ఫర్నిచర్ షాప్కి కొంచెం టైం పడుతుంది, ఈ లోపల పేరు సెలెక్ట్ చేసుకోవటం, ఏ రోజు ఓపెనింగ్ చేసుకుంటామా అని అవన్నీ కూడా సెట్ చేసుకోండి, ఎందుకంటే డీలరు ఒక ఫైవ్ డేస్ అయినా టైం పడుతుంది అని మేనేజర్ చెప్పడంతో అలా అని అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు కదా. నైట్ అవుతుంది. నైట్ అయ్యేసరికి మనోజ్ చక్కగా ఫోన్ చూసుకుంటూ ఉంటాడు తప్ప హాల్లోకి అయితే రాడు. ఒక్కసారిగా ఒరే మన బాలు, ఒరే లేచిపోయినోడా, ఒరే కుంభకర్ణ, ఏంట్రా నీకు తలుపులు పగలకొట్టి పిలవమంటావా బయటికి అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళు కిందకైతే వచ్చేస్తారు. చూడండి అత్తయ్య, అసలు ఈ ఇంట్లో ఉండాలనా మేము వెళ్ళిపోవాలనా, అంత గట్టి గట్టిగా అరుస్తున్నాడు అని చెప్పేసి అనగానే ఏంట్రా బాలు అని అంటూ ఉండగా షీలా డార్లింగ్ చెప్పింది కదా, ఈ పది రోజులు గది మాది కాబట్టి మీనా పద వెళ్దాం మనం అని చెప్పేసి మీనాని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే రోహిణి వాళ్ళు ఛా ఇప్పుడు ఇక్కడ పడుకోవాలన్నమాట అని అనగానే నాకు నిద్ర వస్తుంది రవి, పద పైకి వెళ్ళిపోదాం అని చెప్పి శృతి రవి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ప్రభావతి వాళ్ళు కూడా వెళ్ళిపోవటంతో ఇక వాళ్ళు చక్కగా చాపేసుకొని పడుకుంటూ ఉండగా ఈ బాలుగాడు ఎలా పడుకున్నాడో కానీ నేల ఏంటి రోహిణి ఒకటే గుచ్చుకుంటుంది, నాకు కొంచెం కూడా కంఫర్ట్ లేదు రోహిణి, నాకు అస్సలు నిద్ర పట్టడం లేదు అని అనగానే ఏం చేస్తామండి, పది రోజులు మనకి తప్పదు, లేకపోతే ఆ బాలు చేత ప్రతిరోజు మనం తిట్లు తినాలి, అవసరమా బాలు తిట్ల కన్నా ఈ నేల మీద పడుకోవడమే బెస్ట్ లేండి అని చెప్పేసి వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఈ లోపల ప్రభావతి అయ్యయ్యో నా మతిమండ, నేను మీకు మంచినీళ్ళే తీసుకుని రాలేదండి, మీరు ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదే, ఒక్క నిమిషం ఆగండి, ఈ గోల్లో పడిపోయి తేవటమే మర్చిపోయాను అని చెప్పేసి అనగానే అవునవును విధులెక్కడుంది అని చెప్పేసి విధులేసుకొని కిందకైతే వస్తుంది. ఛా ఈ నిద్రలో ఈ విజిల్ గోల్ ఒకటి అని చెప్పేసి పడుకుంటున్న రోహిణి మనోజ్కి మెలకువ అయితే వచ్చేస్తుంది. ఇక వాళ్ళు అబ్బా అన్నీ ఒకసారే తీసుకొని వెళ్ళొచ్చు కదమ్మా అని అనగానే చూ సారీరా మనోజ్ చూసుకోలేదురా, పడుకోండి పడుకోండి అని చెప్పేసి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. ఆ బాలుగాడు ఈ విజిల్ని ఎలా తట్టుకున్నాడో ఏమో గాని నా వల్ల ఒక్కరోజు కూడా కావటం లేదు అని చెప్పేసి మన మనోజ్ రోహిణి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. పైన అయితే గది ఉంటుంది కదా, ఇన్నాళ్ళకి వాళ్ళకి ఇక మొత్తానికి ఫ్రీడమ్ అయితే వస్తుంది. ఇక కిందే చాపేసుకొని పడుకోవటంతో అరే మంచం ఉండంగా చాపెందుకు అని అంటూ ఉండంగా ఆ మంచం మంది కాదు కదండి అని చెప్పేసేసి అంటూ ఉండటంతో నువ్వెక్కడుంటే నేను అక్కడే మీనా, నా గుండెల మీద నువ్వు నిద్రపోతూ ఉంటే అదే నాకు ఒక పెద్ద స్వర్గం అని చెప్పేసేసి ప్రేమతో భార్యను దగ్గరికి తీసుకుంటారు. ఈ రకంగా బాలు మీనా మరొకసారి దగ్గర అయితే అవుతారు కదా. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఏంటి ప్రభావతి ఇంతకాలం మీ అత్త చెప్పిన పనులకి కొంచెం చిక్కిపోయినట్టున్నావే అని కామాక్షి అనగానే ఏం చెప్పమంటావు వదినా, మా అత్తయ్య వచ్చినప్పుడల్లా కూడా నా పని అంతే కదా, ఇంట్లో అంతమంది కోడళ్ళున్నా ప్రతిదీ నాతోనే చేపించమని అంటుంది అని అనగానే అవును ఇంతకీ మీ అత్తయ్య వెళ్ళిపోయిందా అని అనగానే వెళ్ళిపోయింది కాబట్టే కదా నీతో మాట్లాడడానికి నాకు టైం దొరికింది అని అనగానే సరే అయితే ఇంకేంటి విశేషాలు అని అనగానే ఆవిడ వెళ్తూ వెళ్తూ ఇంట్లో ఒక పెద్ద రూల్ని పెట్టేసి వెళ్ళింది. ఆవిడ పెట్టిన రూల్కి పాపం మనోజు రోహిణి పది రోజులు హాల్లో పడుకోవాలి, ఆ పది రోజులు బాలు మీనా వాళ్ళు పైన పడుకుంటారు అని అనగానే, ఎంతైనా మీ అత్తయ్య గ్రేట్ అమ్మా వదిన, ఎందుకంటే ఇంతకాలం ఎవరికీ రాని ఈ ఐడియా ఆవిడకే వచ్చిందంటే చాలా గ్రేట్. ఇక బాలు మీనా వాళ్ళు సపరేట్గా ఒక గదిలో పడుకున్నారు కదా, తప్పకుండా చూడు, ఈసారి నేను బుట్టెడు కాదు పది గంపలు తీసుకొని వస్తాను అని అనగానే, పది గంపలా ఎందుకని అని అనగానే, ఎందుకంటే మీనా తప్పకుండా నెల తప్పుతుంది, మీనాకి పుల్లటివి తినాలనిపిస్తుంది కదా, అందుకోసమే మామిడికాయలు తీసుకొని వస్తాను, తప్పకుండా అదే జరుగుతుంది, నేను ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నది దానికోసమే అని చెప్పేసి కామాక్షి చెప్పడంతో ప్రభావతి గుండెల్లో రాయి పడిపోతుంది. ఏంటి నిజమే కదా, ఇంతకాలం ఏంటి అంటే నేను విధులేసుకుంటూ వచ్చాను, హాల్లో నిద్రపోయారు అంటే ఇక మీనా నెల తప్పుతుంది, ఆ తర్వాత మీనాకు శ్రీమంతం, మీనా శ్రీమంతం తర్వాత పండంటి బిడ్డ పుడుతుంది, బిడ్డ పుట్టిన తర్వాత మా అత్తయ్య వస్తూ వస్తూ ఊరు నుంచి యావదాస్తి మొత్తం ఆ బాలుగడికి పుట్టిన బిడ్డ మీద రాసిస్తుంది అని మొత్తం ఊహించుకొని నో అలా జరగటానికి వీల్లేదు అని అనగానే, ఇక నువ్వేమనుకున్నా అదే జరుగుతుంది, చూస్తా ఉండు, ఉంటాను, మామిడికాయ చెట్లకి ఎక్కడెక్కడ మామిడికాయలున్నాయో ఇప్పటి నుంచే రెడీ చేసుకోవాలి అని కామాక్షి అయితే వెళ్ళిపోతుంది. అమ్మో ఈ కామాక్షి ఇంత గట్టిగా చెప్తుందంటే అదే జరుగుతుంది, అలా జరగటానికి వీల్లేదే, ఏం చెయ్యాలి, అబ్బబ్బా నాకేం అర్థం కావటం లేదు. ఆ మీనాకి పిల్లలు పుట్టకోకుండా ముందు బా మనోజ్ గాడికి పుట్టినట్టు తర్వాతే మీనాకి పుట్టేటట్టుగా ఏదైనా మందులు ఉంటాయేమో అని అడిగి తీరాల్సిందే అని చెప్పేసి ఇక తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. ఈ పౌడర్ని ఒక్క స్పూన్ కనుక వేసుకుంటే ఇక పిల్లలనేది లేట్ అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలా అయితే నాకు ఇటు ఇచ్చేసేయండి, ఇదే నాకు ఇప్పుడు కావాలి అని అనగానే అదేంటావిడ అలా వెళ్ళిపోతుంది, స్పూన్ కంటే ఎక్కువ గనక అందులో పాలు పడిపోతే మాత్రం ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశమే ఉండదు అని చెప్తామనుకునే లోపల అంత స్పీడ్గా తీసుకొని వెళ్ళిపోయింది. ఏంటో అంత అర్జెంటు అని మనసులో తిట్టుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతి ఏమనుకుంటుంది, మీనాకు పిల్లలు లేట్ అవుతారు అని చెప్పేసేసి మీనా కోసం రాత్రిపూట తాగే పాలల్లో కలిపేసేసి మీనాకి తాగేమని చెప్దామని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఆవిడ ఒక స్పూన్ చెప్తుంది కదా, ఇంకా మంచిగా పనిచేయాలి, ఎప్పుడు మనోజ్కి పిల్లలు పుడితే ఆ తర్వాతే బాలుగడికి పుట్టాలి అని చెప్పేసి పాలల్లో పౌడర్ వేసేస్తుంది. పాలు అక్కడ పెడుతుంది. ఈ పూటకి మీ మావయ్య గారు వద్దంటున్నారులే గాని నువ్వు అలసిపోయావు కదా, ఇంట్లో పనులన్నీ చేస్తున్నావు, మీ మావయ్య గారికి పాలు వద్దంట, ఆ పాలేదో నువ్వే తాగేసేసి పైకెళ్ళి నిద్రపోండి అని అనగానే, మీరు తాగండి అత్తయ్య అని అనగానే, ఎందుకు ఆ పాలు తాగిన తర్వాత రెండు గంటలు వాకింగ్ చేస్తే గానీ అరగవు, అదేదో మీరే తాగేసేయండి అని చెప్పేసేసి అనంగానే సరే అత్తయ్య నేనే తాగుతానులే అని చెప్పేసి అనంగానే మర్చిపోకుండా తాగేసేయ్, మళ్ళీ పాలు వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. పాలు దగ్గరికి వెళ్ళేసరికి రోహిణి వచ్చి నాకే నీరసంగా ఉంది, ఆ పాలేదో నేనే తాగుతాను, కొంచెం ఎనర్జీ అయినా వస్తుంది అని చెప్పేసి మీనా తాగుదామని టచ్ చేసే లోపల మన రోహిణి వచ్చేసేసి పాలైతే చక్కగా గడాగడా తాగేస్తుంది. ఇక మొత్తం ఆ పౌడర్ అంతా వేసేస్తుంది కదా. ఒక్కసారిగా పడుకుంటున్న మన రోహిణికి కడుపులో నొప్పి అయితే వస్తూ ఉంటుంది. ఎప్పుడూ లేనిది కింద పడుకుంటుంది కదా, అందుకోసమే వస్తుందేమోలే అని చెప్పేసేసి ఇక లైట్ అయితే తీసుకుంటుంది. మార్నింగ్ అవ్వంగానే అమ్మా మీనా పాలు తాగావా అని అనగానే పాపం అత్తయ్య ప్రేమతో నాకు చాలాసార్లు చెప్పారు, నేను తాగకోకుండా రోహిణి తాగింది అంటే అత్తయ్య ఫీల్ అవుతారులే, ఎన్నడూ లేనిది నా మీద ప్రేమ చూపించింది, నేనెందుకు ఆ ప్రేమ కాదనుకోవాలి అని చెప్పేసి ఇక వెంటనే తాగానత్తయ్య, తాగేశాను, రాత్రే చెప్పాను కదా తాగుతానని అని అనగానే హమ్మయ్యా ఇక మన మనోజ్కి ముందు పిల్లలు పుడతారు, ఇక మనోజ్ గాడికి ఆస్తి అంతా వచ్చేస్తుంది అని చెప్పేసేసి హ్యాపీగా ఉంటుంది ప్రభావతి అయితే. కానీ ప్రభావతికి తెలియని విషయం ఏంటి అంటే ఆ కడుపులో నొప్పి వచ్చింది కదా, ఆ కడుపులో నొప్పి ద్వారా అసలు రోహిణి గర్భసంచి పూర్తిగా ముడుచుకుపోయి ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశం లేదు అని డాక్టర్లు చెప్తారనే విషయం మన ప్రభావతికి తెలీదు. ఒకరికి హాని చేయాలి అనుకుంది, కానీ తనకు ఎవరికైతే ఇష్టమో అది రివర్స్ వాళ్ళకే వెళ్ళటంతో ప్రభావతి కూడా ఈ నిజం తెలియకపోవటంతో రోహిణి ఎప్పుడెప్పుడు నెల తప్పుతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఫైవ్ డేస్ టైం పడుతుందన్నారు కదా, ఈ లోపల ప్రభావతి ఫర్నిచర్స్ అని ఇష్టం లేకపోయినా కూడా బోర్డునైతే రెడీ చేసేస్తారు. ప్రభావతి ఫర్నిచర్స్ అని చెప్పేసి అనగానే ఈ పేరు పెడితే అస్సలు కలిసిరాదు రోహిణి, కానీ బాలుగడి నోటికి భయపడి పెట్టి పెట్టి తీరాల్సి వస్తుంది అని అనగానే నువ్వేమి బాధపడద్దు, మనం ఏదో ఒకటి చేసి కొన్ని రోజులు పోయిన తర్వాత స్టైలిష్ పేరు పెట్టేద్దామని మార్చేద్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా సర్లే ఏం చేద్దాం అని అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మొత్తానికి అయితే సెంట్రల్ సెంట్రల్లో ఉందమ్మా, మీరు ఓపెనింగ్కి మాత్రం చాలా గ్రాండ్గా జరుపుకోండి, పబ్లిసిటీ ఎంత బాగుంటేనే కస్టమర్స్ అంత బాగా వస్తారని చెప్తారు కదా. సో ఇక ఫైవ్ డేస్లో ప్రభావతి ఫర్నిచర్ అనే షాపు కొత్తగా ఓపెన్ అవ్వకపోయినా పేరు చేంజ్ అవుతుంది, ఇంకా మీకు మంచి ఆఫర్స్ రాబోతున్నాయని పాంప్లెట్లు పెట్టి ఆ ఏరియా అంతా కూడా మంచిగా పబ్లిసిటీ అయితే చేసుకుంటూ ఉంటారు. ఆ పబ్లిసిటీ అయితే ఒక రేంజ్లో వెళ్తూ ఉంటుంది. ఆ పబ్లిసిటీ అంతా కూడా పాంప్లెట్ ద్వారా చివరికి కల్పన చేతికైతే వెళ్తుంది. ఆ పాంప్లెట్ చూసి ప్రభావతి ఫర్నిచర్సా, మనోజు రోహిణీనా అంటే నా దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేయించుకుంటారా, ఆ రోజు నువ్వు ఎంతో సంతోషంగా రిబ్బన్ కటింగ్ చేయాలనుకుంటావు కదా, నేను కూడా ఇండియాకి వచ్చి నా ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఆనందం లేకుండా చేశావే. ఇప్పుడు నీ ఓపెనింగ్ కూడా వస్తాను, ఓపెనింగ్ కూడా వచ్చి ఇక నేను ఎంట్రీ ఇస్తే నీ ముఖంలో ఆనందమే దూరం అయిపోతుంది. కాబట్టి నువ్వు ఆనందంగా రిబ్బన్ కటింగ్ చేద్దామనుకుంటే నీ ముఖంలో టెన్షన్ని కంగారుని చూపెట్టడానికైనా నేను తప్పకుండా ఓపెనింగ్ రోజు వస్తాను అని చెప్పేసి కల్పన అయితే ఆ పాంప్లెట్ మొత్తాన్ని కూడా చేత్తో రౌండ్గా నలిపేసేసి రోహిణి మీద ఉన్న కోపాన్ని అంతటినీ కూడా ఆ పాంప్లెట్ మీద అయితే చూపిస్తుంది. ఇక్కడ షాప్ ఓపెనింగ్ పనులు అయితే మెల్లమెల్లగా స్టార్ట్ అవుతాయి. ఆ డీలర్ కూడా ఇక ఫైవ్ డేస్ అంటారు కదా, ఆ పనులన్నీ కూడా మెల్లమెల్లగా అవుతూ ఉంటాయి. తెల్లారితేనేమో ఇక డీలర్కి మొత్తం మనీ ఇచ్చేసేసి షాప్ ఓపెనింగ్ ఉంటుంది. ఆ ముందు రోజు రాత్రి ఏం జరుగుతుంది అంటే చింటూకి ఒక్కసారిగా ఆడుకుంటూ ఆడుకుంటూ తలకి పెద్ద గాయమైందమ్మా, సర్జరీ చేయాలంటున్నారు, నాకు చాలా భయంగా ఉందమ్మా అని అనగానే ఒక్కసారిగా రోహిణి ఇప్పుడు నిన్ను చింటూ దగ్గరికి వెళ్ళలేకపోతున్నానే అని అంటూ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మా అంత డబ్బు ఎలా కావాలో నాకు అర్థం కావటం లేదమ్మా అని అనగానే, అమ్మా అక్కడ డాక్టర్కి నాకు స్కాన్ పెట్టమని చెప్పు, దా అతనికి నేను డబ్బులు కొడతాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే డబ్బులు కొట్టేస్తుంది. తన దగ్గర ఉన్న ఇరవై లక్షలు సర్జరీకి కావాలి అనటంతో ఇక హాస్పిటల్లో డాక్టర్కి డబ్బులు కొట్టి, బాబుకి ఏమీ కాకుండా మీరే చూడాలి డాక్టర్ గారు, నేను ఆఫ్టర్నూన్ వచ్చేస్తాను అని చెప్పేసేసి రోహిణి అయితే డబ్బు కొట్టేస్తుంది. మరో గంటలో ఇక్కడ షాప్ ఓపెనింగు. షాప్ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత బాలు మీద నమ్మకంతో మనీ తర్వాత ఇస్తారులే అని మేనేజర్ కూడా ఏమీ మాట్లాడుకోకుండా వాళ్ళ ఆనందంలో షాప్ ఓపెనింగ్ చేసుకుంటున్నారు కాబట్టి తర్వాతే డబ్బులు అడుగుదాంలే అని వాళ్ళు అడుక్కోకుండా ఉంటారు. అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవుతారు. షాప్ ఓపెనింగ్కి ప్రభావతి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నా కొడుకు పెద్దగా కోటీశ్వరుడు కాబోతున్నాడు అని చెప్పేసేసి కరెక్ట్గా షాప్ ఓపెనింగ్ రిబ్బన్ కటింగ్ టైంకి నేను లేకుండా ఎలా కట్ చేద్దాం అనుకుంటున్నావు, ఈ షాప్ ఓపెనింగ్కి కర్త కర్మ క్రియ అన్నీ నేనే కదా మనోజ్ అని కల్పన అయితే ఎంట్రీ ఇస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అందరూ షాక్ అయిపోయి కల్పన వైపు చూస్తూ ఉంటారు. ఎవరమ్మా నువ్వు, మా షాప్ ఓపెనింగ్కి ఆపడానికి ప్రయత్నిస్తున్నావు అని సత్యం అనగానే, అదేంటి అంకుల్ నేనెవరో మీకు తెలీదా, మనోజ్ అదేంటి అలా అడుగుతుంటుంటే చెప్పవేంటి అని అనగానే, అసలు నువ్వేంటి ఇక్కడ అని బాలు అడుగుతూ ఉంటాడు. అసలు ఈ మనోజ్ నీకేమవుతాడు అనగానే, నా అన్నయ్యే అవుతాడు, నా ముందు పుట్టినవాడు అని అనగానే అప్పుడు కల్పన, ఇక మనోజ్ని నేను మోసం చేసి వెళ్ళిపోయినా కూడా మనోజ్ ఇప్పుడు ప్రయోజకుడు అవుతున్నాడు కదా, నా దగ్గర ఐదు లక్షలు వడ్డీతో సహా వసూలు చేసుకునే కదా ఇప్పుడు ఈ షాప్ ఓపెనింగ్ చేసుకుంటుంది తను అని అనగానే, నీ దగ్గర డబ్బులు వాప్ తీసుకోవటం ఏంటి అని అందరూ ఆశ్చర్యపోతూ ఉండగా ఇక మనోజ్ని మోసం చేసి వెళ్ళిపోయిన అమ్మాయిని నేనే కెనడా నుంచి వచ్చిన తర్వాత పోలీస్ కంప్లైంట్ పెట్టి నలభై లక్షలకి ఐదు లక్షలు వడ్డీతో సహా తీసుకొని నలభై ఐదు లక్షలు తీసుకుంది అని చెప్పడంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక అందరూ షాక్ అయిపోతారు. ఈ షాప్ ఓపెనింగ్ జరగటానికి వీల్లేదు అని చెప్పేసి సత్యమైతే అందరినీ తీసుకొని ఇంటికి వెళ్తాడు. మనోజ్ చంప పగలకొట్టి, ఏరా నా కష్టాజితం ఆ రోజు తీసుకొని వెళ్ళిపోయింది కాకుండా ఈ రోజు ఎవరికీ చెప్పుకోకుండా నీ ఒక్కడి స్వార్థం కోసం ఇంతలా చేస్తావా నువ్వు అని అనగానే, అది కాదు నాన్న అది కాదు అని అంటూ ఉండంగా, ఏ అమ్మా రోహిణి నీకైనా నిజం చెప్పాలనిపించలేదా అని చెప్పేసి అడుగుతూ ఉండంగా ప్రభావతి కూడా రోహిణి చంప పగల కొడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మొత్తం డబ్బులు అక్కడ పెట్టాలి కదా, అక్కడేమో కొడుకుకి సర్జరీ కోసం డబ్బులు కొట్టేసింది, చేతిలోనేమో డబ్బులు ఉండవు. మరి ఇప్పుడు రోహిణి ఏం చేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. ఇక.